మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
తమన్ ఒక పాట వదిలాడు అంటే చాలామంది ఇది దేనికి కాపీ అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ అబ్బాయి కొన్ని కొన్ని మంచి మంచి పాటలు ఇచ్చినప్పటికీ కూడా మోస్ట్లీ కాపీలే. ఆ కొన్ని కొన్ని మంచివి కూడా ఎక్కడి నుంచి తెచ్చాడని వెతికే క్రమంలో ఉంటారే తప్ప సొంతంగా తెచ్చాడంటే ఇప్పటికీ అసలు ఎవరు నమ్మట్లేదు. Why because ఆ అబ్బాయి కూడా అలాగే చేస్తున్నాడు. రీసెంట్లీ గుంటూరు కారంలో kurchi madathapetti song ఎలా అయితే ఉందో అంత పెద్ద హిట్. ఆ kurchi madathapetti తాత కూడా అంతే అంతకు ఫేమస్ అయిపోయాడు. చాలా చాలా ఛానల్స్ ఆయన ఇంటర్వ్యూ చేస్తున్నాయి, అందరూ బాగానే చూసుకుంటున్నారు, ఓవరాల్ వెల్ సెటిల్డ్. అయితే ఇది వాడడానికి పాపం ఆయన సొంతది కాబట్టి తనకంటూ ఒక పేటెంట్ ఉంటుంది కాబట్టి ఒక గౌరవమన్న మనం ఇవ్వాలి కాబట్టి ఆ kurchi madathapetti ఏదైతే ఉందో తమన్ ఆయనకు 5,000 ఇచ్చానని, సినిమా వాళ్ళు 1,00,000 ఇచ్చారని ఈయన చెప్పి ఏదో ఒక రకంగా ఆయన సెటిలైజ్ చేశారు. బాగానే ఉంది. పాపం ఆయన కూడా రోడ్డు మీద పడి అంటే లైక్ you know యాచకుడిలా బిహేవ్ చేస్తున్నాడు. సో తనకి మంచిగానే ఉపయోగపడుతుందని అనుకుందాం. ఇంతవరకు బాగానే ఉంది. ప్రతి సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎందుకు వస్తారు, నెక్స్ట్ వీళ్ళు ఎందుకు వాడుకుంటున్నారు, అంటే సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్ ఏదైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్నగాక మొన్న so beautiful so elegant just looking like a wow అని ఒకటి ఉంటుంది. Black colour wow, orange colour wow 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 ఇలాంటిది అనమాట. సో ఇది వెంకటేష్ గారు, నాగార్జున గారు అందరూ వాడేశారు నిజంగా చాలా బాగా సినిమాలోను. అంటే సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయ్యే పదాలని సినిమాల్లో వాడుకుంటూ ఉంటే వాళ్ళు కూడా కొంచెం ఆనందపడతారు, ప్రేక్షకులు కూడా హ్యాపీ ఫీల్ అవుతారని ఒకటి ఉంది. వాల్తేరు వీరయ్య సినిమా, ఎస్, నెలుంగి గడత చూడు నెల్లుంగి గడత చూడు జంబలకిడి జారు మిఠాయి అని చెప్పేసి చిరంజీవి గారు ఆ జంబలకిడి జారు మిఠాయి పాట పాడడం అందరినీ అలరించింది. నెక్స్ట్ అలాగే అప్పుడు చాలామంది ఎవరు అనలేదు మరి వాళ్ళకి ఏం న్యాయం చేశారా అని, అది తెలీదు. మధ్యలో అప్పట్లో కోమలి వచ్చింది, సారంగ దరియా పాట, అప్పటి నుంచి కొంచెం ఇవన్నీ బాగా అయ్యాయి. ఆ తర్వాత ఆయన ఎవరో వచ్చి పిచ్చుక కథ నాదండి, దాన్ని ఆధారం చేసుకొని బలగం సినిమా తీశారు, ఈ స్టోరీ నాది అని చెప్పి ఇంకొక ఆయన వచ్చాడు. సరే ఆయన వదిలేద్దాం. నెక్స్ట్ ఇంకెవరు, ఇట్లా చాలామంది అప్పుడప్పుడు ఎవరన్నా ఏదైనా చేస్తే తెర మీద మనకు కూడా తెలుసులే చాలా వరకు, అంటే ఎవరి నుంచి ఎక్కువ వైరల్ అయిందని. తర్వాత పల్సర్ బైక్ ఝాన్సీ విత్ రమణ, ఆ పల్సర్ బైక్ సాంగ్ వీళ్ళు వాడిన తర్వాత పల్సర్ బైక్ పాట నాదని అంటే ఝాన్సీ క్రెడిట్ ఇవ్వాలని, లేదా తర్వాత రవితేజ గారు మాకేదో న్యాయం చేయాలని రమణ, మేమందరం బాగానే ఉన్నాము ఏదో ఒక అండర్స్టాండింగ్లో ఉన్నామని చెప్పేసి వీళ్ళు ఒక రకంగా అదొక వివాదం. అంటే వీళ్ళు ఏదో చేస్తే వాళ్ళకంటూ ఒక క్రెడిట్ ఇవ్వాలి, వాళ్ళకంటూ ఒక క్రెడిట్ ఇవ్వాలిలే తప్పదు, బట్ ఇస్తే బాగానే ఉంటుంది. అంటే పాపం వాళ్ళు కూడా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు, ఈమె చాలా అవుతున్నాయి, ఒకటి కాదు రెండు కాదు, మాకు ఎంతో కొంత దాన్ని రావాలి అని. అయ్యో రామా, అదేంటి మన కాంతారా పైన అదేంటి ఆ నవరస పాటను తీసుకొచ్చి ఈయన రవి బస్రూర్ ఏదో చేశాడని చెప్పేసి 100 కోట్లు డిమాండ్ చేశాడు. 100 కోట్లు, సాక్షాత్తు 100 కోట్లు. ఏది మన వరాహ రూపం సాంగ్. కొంతమంది డిమాండ్ చేస్తారు, కొంతమంది చేయరు, కొంతమంది కాపీరైట్ వేస్తారు, కొంతమంది పోనీలే అని ఊరుకుంటారు. ఇంకా చెప్పాలంటే దీంట్లో పోనీలే అని ఊరుకుంది red TV channel, red TV Telugu అనే ఒక టీవీ ఛానల్ అండ్ అలాగే యాంకర్ గౌతమి అనే ఒక అమ్మాయి. వాళ్ళు వెళ్ళి ఆ ముసలాయన్ని ఇంటర్వ్యూ చేశారు. వాళ్ళ ఇంటర్వ్యూలో ఇది వైరల్ అయ్యింది. వాళ్ళు పోనీలే పాపం పోనీలే పాపం వాళ్ళు వదిలేశారు. కానీ మిగతా వాళ్ళందరూ ఉండరు కదా, ఈ ముసలాయనకి అన్యాయం జరిగింది, వాళ్ళకి అన్యాయం జరిగింది, వీళ్ళకి అన్యాయం జరిగింది, అందరికీ అన్యాయం జరిగింది. అసలు అన్యాయం అంటేనే ఇది, ఇదంటేనే అన్యాయం. ఈ రకంగా తయారైంది. సరే, ఏదేం చేసినా ఆ ముసలాయన్ని ఆదుకుంటారులేండి, మీరు ఎందుకు అంతగా పట్టించుస్తారు? మనకేమైనా జాలి ఉంటే ఆ అయ్యో పాపం ముసలాయన, అయ్యో పాపం ముసలాయన, మీరు వెళ్ళి సాయం చేయండి. ఎందుకు తమనే వెళ్ళి చేయాలి, ఎందుకు మహేష్ బాబు వెళ్ళి చేయాలి, ఎందుకు త్రివిక్రమే వెళ్ళి చేయాలి, ఇంకెందుకు ఇంకెవరో వెళ్ళి చేయాలి, అంత అవసరమే ఉంది. They just use something, of course it happened. ఆయనకు కూడా పేరు వచ్చింది, వీళ్ళు ఏదో చేసి ఉంటారు, తనకేం అన్యాయం చేయలేదు, తీసుకెళ్ళి బావిలో పడేయలేదు, మొహానికి గుడ్డగడ్డి చంపేశారా? లేదే, అందరూ బాగానే ఉన్నారు. చూసే వాళ్ళే వాళ్ళకి అన్యాయం జరిగింది, వీళ్ళకి అన్యాయం జరిగింది. ముందు మనకు జరిగే న్యాయం అన్యాయం ఏంటో తేల్చుకోండి, తర్వాత పక్కన పడుద్దాం, ఎందుకు అవసరమే ఉంది. సరే, ఏదేమైనప్పటికీ ఆ kurchi madathapetti song అయితే ఇప్పటికైతే మా టాప్ 1 రేస్లో దూసుకుపోతుంది. ఇంకా ఒక విషయం ఏంటంటే, ఇప్పటి వరకు ఈ సినిమాకి రిలీజ్ అయినప్పటి నుంచి ఆ బిర్యానీ సాంగ్ ఇంకేవో సాంగ్ పెద్దగా ఏమి పట్టించుకోలేదు, కానీ ఈ kurchi madathapetti నుంచి దీనికి కొంచెం హైప్ వచ్చిందని చెప్పుకోవచ్చు. Thank you so much.